డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కొత్త వీడియో ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. నిజంగా మీరు వండర్ అంటే మీరు ఎన్నో చాలా వీడియోలు చూసి ఉంటారు, రకరకాల వీడియోలు ఉంటాయి. కాకపోతే ఇప్పుడు నేను చూపెట్టేటువంటి వీడియో చాలా రేర్ రేరుగా ఉంటుంది. అది ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. అయితే విషయం ఏంటంటే, మీకు తాటికాయలు తెలుసు, ఈతకాయలు తెలుసు, కానీ గిరిక కళ్ళు ఒకటి ఉంటుంది. గిరిక కళ్ళు అంటే గిరి ప్రాంతంలో, అంటే గుట్టల ప్రాంతంలో ఉంటుంది. సరే, గుట్టలు ఉన్నాయి కదా అని చెప్పి అన్ని గుట్టల దగ్గర కూడా ఇవి ఉండవు ఈ చెట్లు, అవి కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. అయితే మేము దీని గురించి ఇది ఎక్స్ప్లోర్ చేయాలచ్చు అని చెప్పి ఉద్దేశంగా చెట్ల కోసం ఇంత దూరం వచ్చాము. ఇది ఎక్కడ ఉంటాయంటే కొత్తగూడెం తెలుసు మనందరికీ. కొత్తగూడెం నుంచి పాల్వంచ, పాల్వంచ నుంచి ఉల్వనూరు, ఉల్వనూరు నుంచి అంటే కిన్నెరసాని దగ్గర ఉంటుంది.
కిన్నెరసాని.
ఉల్వనూరు నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు డీప్ ఫారెస్ట్లో పోవాలి. పోతే ఆ ప్రాంతంలో ఉంటాయి. దీన్ని ఇంకా ప్రత్యేకత ఏంటంటే, ఈ చెట్ల ప్రత్యేకత ఏంటంటే, మన దగ్గర గౌన్లు గీస్తారు కదా కళ్ళు, అట్లా కాకుండా ఏంటంటే ఇక్కడ కొయ్యోలు గీస్తారు దీన్ని. కొయ్యలు కొయ్య వాళ్ళు మాత్రమే దీన్ని అర్హత తప్ప ఎవరు పడితే వాళ్ళు ముట్టడానికి కానీ చేయడానికి వీల్లేదు. దాన్ని ఆ చెట్టును చూపిస్తా. మీరు చూస్తే ఏమనుకుంటారంటే మనకు అలాంటి చెట్లు మేము కూడా చూసినాం కదా అని అనుకుంటారు. కానీ అలా పోలిక ఉంటాయి, కానీ ఆ చెట్లు ఇవి కావు, డిఫరెంట్. అంటే మీరు చూస్తే అర్థమవుతుంది. నేను దాన్ని కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తాను, అన్న చెట్టును చూపెడతా. తర్వాత ఇక్కడ మా మిత్రులు చాలామంది కూడా మా రిలేటివ్స్ వాళ్ళని తీసుకొని వచ్చాను. అయితే వాళ్ళని కూడా ఒకసారి చూపిస్తాను నేను, ఒక్క నిమిషం. నేను పేరు చెప్పాలి. ఒకటి. హలో, మీ పేరు?
Ravikumar.
Ravikumar. Okay, right right Ravikumar. Hello,
చెప్పండి, పేరు చెప్పండి.
పేరు చెప్పాలి.
వీరేశం.
వీరేశం పడాల.
కాదు, మీ పేరు చెప్పండి.
ముల్క సాంబయ్య.
ముల్క సాంబాయి. మీరు?
మండల శ్రీను.
మండల శ్రీ. మీరు?
రత్నకుమార్,
రత్నకుమార. ఎక్కడ ఉంటారు మీరు?
కొత్తగూడెం.
కొత్తగూడెం. ఓకే.
సృష్టికర్త ఇప్పుడు దీనికి ఈ దీనికి
మీరు?
S K Nawab, Kothagudem.
S S K Nawab.
కల్లుమూత.
చెప్పండి
హాయ్.
రమేష్, హైదరాబాద్.
హాయ్, రవికుమార్ నా పేరు.
Ravikumar.
Okay,
ఇట్లా అందరం మిత్రులందరం కలిసి వచ్చినాము.
చెప్పండి. నవాబ్ గారు దీన్ని అంతా అరేంజ్ చేసి మాకు తీసుకొచ్చి చూపించారు.
మీరు బ్రదర్స్ ఇద్దరు.
అదే ఈ కనబడుతున్న వ్యక్తి ఇక్కడ అంటే ఈ ప్రాంతం వ్యక్తి. ఇతను పూర్తిగా ఈ అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ చేసిండు. పిలిస్తే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినాము. సో ముఖ్యంగా మీరు అప్పంచి అనుకుంటాను కదా చెట్టు చెట్టు అని, ఇంకా చూపిస్తా ఒక్క నిమిషం. ఇగో ఈ చెట్టు
మొత్తం మత్తులోకి వెళ్ళిపోతాం.
ఈ చెట్లు చూస్తే సేమ్ ఇలాంటి చెట్లు మనం కూడా చూసినట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఇవి వేరే జాతికి చెందిన చెట్లు.
మంచిగుందని తాగారు, ఇక్కడ నుంచి పోవాలంటారు.
ఇవి కళ్ళు కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ కళ్ళు గీస్తారు, ఇది చాలా బాగుంటుంది. అంటే మనకు దొరకదులే, ఎక్కడ దగ్గర దొరికితే మన అందరం ఇప్పటికే ఈ చెట్ల దగ్గర ఉండటం కావచ్చు. కానీ
దగ్గరికి వెళ్ళండి.
ఇదంతా గుట్ట ప్రాంతం ఇదంతా.
నేను దగ్గరికి పోతే ఇంకొంచెం క్లారిటీగా. అంటే మన పక్కనే ఉంది కదా ఇది దారి.
హలో,
రవాణా పిలుస్తాను.
ఒక్క నిమిషం.
ఏ బాగుంది ఏమన్నారు మళ్ళీ అందులో పెడితే మొత్తం తీసే నువ్వు నువ్వు తాగుతాను తీసేయాలి.
పడుతుంది కావచ్చు.
కింద పెట్టు పక్కకు.
దీంట్లో దీంట్లో ఎట్లా ఇస్తారు దీన్ని చేయడం?
బా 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 బా
అంటే బొంగుల దాంట్లో ఇస్తారు కదా, దేంట్లో దేంట్లో బొంగులు
అవునవును, బొంగు బొంగులతోనే
బా
బొంగుల.
బొంగులతోనే
అచ్చా అచ్చా, ఒక్క నిమిషం.
నేను తాగుతాను.
ఏ పోయి ఏయ్ తమ్ముడు, మెల్ల మెల్ల చూడు చూడు చూడు, అక్కడ కళ్ళు.
నాని
అప్లోడ్ చేస్తున్నా.
కేక ఎట్లుందా? కళ్ళు ఎట్లుంది?
చాలా రుచికరంగా ఉంది.
మెడిసినల్ కనిపిస్తుంది కదా, మెడిసినల్గా ఉన్నది, కొంచెం గమ్మత్తు ఉన్నది, కొంచెం భిన్నంగా ఉంది.
ముందు పోయి
తాటికాయలు ఈతకాయలు కంటే కొంచెం భిన్నంగా ఉన్నది.
తాటి కళ్ళు, ఈత కళ్ళు కూడా భిన్నంగా టేస్ట్ బాగుంది.
ముందు పోయి
Right, thank you bye.
అడివా.
Okay, నేను ఇంతకుముందు గిరిక తాడు చెట్టు అన్నా కదా, ఇగో గిరిక తాడు చెట్టు ఇట్లా ఎక్కుతారు ఇది.
కారులు జగ్గులు మొత్తం చూపిస్తే వాళ్ళకి ఏం చెప్తారు?
తెలుస్తుంది మీకు, చూపెట్టాలి కదా ఎట్లా.
అందుకే ఆ వీడియో ఉందన్న దాన్ని తీసుకోండి చెట్టు ఎక్కు చెట్టు ఎక్కు అని.
ఇగో ఇట్లా, ఇగో ఇది వాళ్ళు ఇట్లా కుండ దాన్ని కడతారు. అయితే ఈ చెట్టు చూస్తే మన దగ్గర కూడా ఈ చెట్లు ఉన్నాయి కదా అనుకుంటాం, కానీ అంటే జాతి వేరు. ఈ కళ్ళు గిరిక తాడు చెట్టు అంటారు దీన్ని. ఇట్లా బొంగుల ద్వారా పైకి ఎక్కుతారు, ఎక్కి పట్టుకొని పైకి ఎక్కుతారు. మీకు చూపిద్దామని ప్రత్యేకంగా ఏంటంటే,
ఓకేనా?
మీకు చెప్పాను కదా ఇంతకుముందు చుట్టూ గుట్టలు ఇట్లా ఉంటాయని చెప్పి అనేది.
మళ్ళీ ఏం చెప్తారు? పట్టుకోరా.
Okay, thank you.